Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి different types of latest collection వచ్చినాయండి. అవన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే. ఫస్ట్ ఇవి వచ్చేసి మనకి డోలాలో మష్రూమ్ సిల్క్ క్లాత్ వచ్చిందండి. చాలా సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది, బాగా లైట్ వెయిట్లో ఉంది. శారీ వచ్చేసి మిగిలిన బాడీ పార్ట్ అంతా మనకి ప్యారెట్ డిజైన్ వచ్చేసింది. హాఫ్ వైట్ అండి, ప్యూర్ వైట్ కాదు. హాఫ్ వైట్ మీద మనకి ఇక్కడ కలర్స్ ప్యారెట్ డిజైన్ వచ్చేసింది. అదే కలర్స్లో మళ్ళీ బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి లెంత్ బార్డర్ వచ్చిందండి, 12 ఇంచెస్ పైన వచ్చింది. ఈ లెంత్ బార్డర్లో కూడా మనకి బార్డర్ ఎట్లా వచ్చిందంటే ఇట్లా వీవింగ్ బార్డర్ వచ్చిందండి. అది కూడా వీవ్స్ డిజైన్లో వచ్చింది. వీవ్స్ డిజైన్లో ఫ్లవర్ డిజైన్లో వచ్చేసింది. చాలా బాగున్నాయి శారీస్ అయితే, సాఫ్ట్గా స్మూత్గా ఉంటాయి. ఏ సీజన్లో అయినా వేర్ చేయొచ్చండి. శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇలా వచ్చింది, లైట్ వెయిట్ ఉంది శారీ అయితే. మనకి ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, ఇట్లాగా లైన్స్ డిజైన్లో వస్తుంది శారీ. ఇదంతా కూడా మనకి ఏంటంటే బర్డ్ డిజైన్తో హైలైట్గా ఉంది. కలంకారీ ప్యాటర్న్ డిజైన్ లాగా వచ్చేసింది. ఈ విధంగా ఉంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా వస్తుంది మనకి క్లాత్ అయితే. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చండి. మొత్తం వీవింగ్, అసలు ప్రింట్ అనేది లేదు ఎక్కడా కూడా. చూడండి, బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను మీకు. ఇదంతా వీవింగ్లోనే వచ్చేస్తుంది. చూడండి, ఇదంతా వీవింగ్, మనకి అసలు ప్రింట్ లేదు ఎక్కడ కూడా. శారీ కానీ బార్డర్స్ కానీ ప్రింట్ అనేది లేదు, మొత్తం వీవింగ్ వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్గా ఉంటుంది క్లాత్ అయితే. ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ చూడండి, మనకి కాంట్రాస్ట్ బోత్ సైడ్స్ బార్డర్స్లో ఏ కలర్ ఉందో అదే కలర్లో బుటీ డిజైన్తో ఫ్లవర్ డిజైన్తో ఈ విధంగా వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. 670 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి కాస్ట్ వచ్చి 670 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని. కొత్త మోడల్స్ ఉన్నాయి. 670 ఫ్రీ షిప్పింగ్, 670 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి శారీస్ అయితే. హాఫ్ వైట్ మీద కలర్స్ వచ్చింది మనకి. శారీలో బోత్ సైడ్స్ బార్డర్స్లో ఏ కలర్ ఉంటుందో మనకి ప్యారెట్స్ కూడా అదే కలర్లో వస్తాయండి. చాలా బాగుంటుంది. ఇది చూడండి, మనకి హాఫ్ వైట్కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ వచ్చేసింది. ఇదంతా కూడా కలర్ కాంబినేషన్ మస్టర్డ్ ఎల్లో వచ్చింది. ఇదే మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్లోనే మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది ఈ విధంగా. ఇదంతా బ్లౌజే. ఇది మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ అండి. హాఫ్ వైట్కి mustard yellow combination. Mushroom silk వచ్చింది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. సివడి ఆప్షన్ అయితే ఉండదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో మేము ఏది నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఇది చూడండి, హాఫ్ వైట్కి గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. దీనికి ఇలా గ్రే కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వచ్చేసింది. బోత్ సైడ్స్ బార్డర్స్ కూడా గ్రే కలర్ కాంబినేషన్తోనే వచ్చేసింది మనకి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఆనంద బ్లూ కలర్ వచ్చిందండి. డార్క్ వచ్చింది కలర్ కూడా, లైట్ రాలేదు. బార్డర్స్ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉంది. ఈ విధంగా వచ్చేసింది శారీ కలర్ కూడా. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లోనే ఇలా వచ్చేస్తుంది ఫ్లవర్ డిజైన్తో. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. బాటమ్ సైడ్ బార్డర్ వచ్చేసి మనకి లెంత్ బార్డర్ వస్తుందండి. 12 ఇంచెస్ ఎబోనే వస్తుంది. ఇది చూడండి, ఆనియన్ పింక్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. అన్ని కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. క్లాత్ ఇంకా బాగుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. శారీ క్లాత్ 670 ఏనండి. ఓన్లీ 670 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉంది. 670 free shipping. ఇది వచ్చేసి మనకి బ్రౌన్ వచ్చింది. హాఫ్ వైట్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది వచ్చేసి శారీస్ అయితే సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది. ఈ విధంగా వస్తుంది మనకి. బర్డ్ డిజైన్తో వచ్చేస్తుంది శారీ అంతా కూడా. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది ఈ కలర్తో ఇలా. 670 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు డిటీడీసీ అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బెనారస్ టిష్యూ శారీస్ అండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ అయితే, సాఫ్ట్ ఆర్గాంజా లాగా వస్తుంది క్లాత్ అయితే. ఈ విధంగా ఉంటుంది. లెహరియా ప్యాటర్న్ టైప్లో ఈ విధంగా లైన్స్ డిజైన్తో పాటు బూటీ డిజైన్ కూడా హైలైట్గా ఇచ్చేసారు మనకి. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి మ్యాంగో డిజైన్తో వచ్చేసింది. మీడియం సైజ్ బార్డర్స్ వచ్చేసింది మనకి. ఇదేంటంటే టమాటా రెడ్ కలర్ అండి. టమాటా రెడ్కి డార్క్ చాక్లెట్ కలర్లో వచ్చేసింది, స్నఫ్ కలర్లో వచ్చేసింది బార్డర్ అయితే. బోత్ సైడ్స్ సాఫ్ట్గానే ఉంటుందండి క్లాత్ అయితే, మరీ రఫ్గా అట్లా స్టిఫ్గా ఉండదు, ఫాలింగ్ ఉంటుంది క్లాత్ అయితే. ఇది పళ్ళు వచ్చేసి ఈ విధంగా హెవీగా ఉంటుంది, చాలా రిచ్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది, జకార్డ్ వచ్చేస్తుంది బ్లౌజు. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. బ్లౌజ్ 1 మీటర్ వరకు వచ్చింది, హెల్దీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. బార్డర్స్ చిన్న బార్డర్స్ వచ్చినాయండి మనకి. 950 అండి దీని ప్రైస్ వచ్చి 950 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి డైలీ వేర్ జార్జెట్ శారీస్ వచ్చినాయండి. చాలా బాగుంది క్లాత్ అయితే, సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది, లైట్ వెయిట్లో ఉంది. ఇది చూడండి, మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. డిజైన్ అయితే మనకి ఎట్లా అంటే డిజిటల్ ప్రింటెడ్ శారీస్కి డిజైన్ వస్తుంది కదా, డిజిటల్ ప్రింటెడ్ డిజైన్ ఆ విధంగా వచ్చేసింది చూడండి. ఫ్లవర్ డిజైన్తో పాటు ఈ విధంగా ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసింది మనకి. శారీలో ఏదైతే కలర్ హెవీగా కనిపిస్తుందో ఎక్కువగా ఆ కలర్తోనే బ్లౌజ్ ఇచ్చేసారు. విత్ లైన్స్ ప్యాటర్న్ వచ్చేసింది. బ్లౌజ్ ప్లెయిన్ మీద లైన్స్ ప్యాటర్న్ వచ్చిందండి. శారీ అంతా ఈ విధంగా వస్తుంది. 490 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, 490 ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి కాస్ట్ వచ్చి ఫ్లవర్ డిజైన్తో పాటు డిఫరెంట్గా వచ్చింది చూడండి, ఈ విధంగా వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది. మొత్తం వీవింగ్, ప్రింట్ అనేది లేదు. మిషన్ వాష్ చేసేసుకోవచ్చు ఇవి.
ఇది చూడండి, కలర్స్ ఉన్నాయి ఇంకా ఇందులో, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది ఈ కలర్ వస్తుంది మనకి, ఇట్లా వస్తుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. బోర్డర్స్లో కలర్ వచ్చేస్తుందండి. ఆ కలర్ ఏది ఉంటే అది మనకి ఇక్కడ వచ్చేస్తుంది, ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది ఈ విధంగా. వీటి ప్రైస్ వచ్చి 490 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. 490 free shipping, 490 free shipping. Daily వేర్కి, ఆఫీస్ వేర్కి యూజ్ అవుతుంది. ఇది చూడండి, నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్లో వచ్చేసింది. ఇది బ్లౌజ్. 490 ఫ్రీ షిప్పింగ్ అండి, 490 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి మనకి బ్లాక్ రాదండి, గ్రే వస్తుంది, డార్క్ గ్రే కలర్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది గ్రీన్ పింక్ కాంబినేషన్లో వచ్చింది, ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. శారీ అంతా చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. 490 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం బ్రౌన్ కలర్లో ఉందండి, చాక్లెట్ కలర్లో ఉంది మనకి. దీనికి పర్పుల్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఇది బ్లౌజ్ వస్తుంది, పర్పుల్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇది శారీ. నెక్స్ట్ వచ్చేసి ఈ 6 కలర్స్ ఉన్నాయండి ఇందులో. ఎవరికి ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో మేము ఇచ్చే నెంబరే ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది. మేము పెట్టే ప్రతి లైవ్ కానీ వీడియో కానీ షార్ట్ కానీ లైక్ చేసి లైక్ నెంబర్ ఎంటర్ చేసి శారీస్ గురించిన కమెంట్ సెక్షన్లో పెట్టండి. ఇది ఆరెంజ్ కాంబినేషన్తో వచ్చింది. ఇది చూడండి. ఇందులో ఎవరికి ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.